ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? తినవా అన్నం? తినవా? తినవా? ఎందుకు ఏడుస్తున్నా? కొట్టు, కూర్చో కూర్చో. ఎందుకు ఏడుస్తున్నావు? తినవా అన్నం? తినవా? తినవా? పాప పెట్టినా? పాప పెట్టినా? ఇర్ఫాన్, ఇర్ఫాన్ వచ్చింది చూడు. ఇర్ఫాన్, అన్నం వద్దు రేవంత్కి, అన్నం వద్దు. ఓకే, రేవంత్కు అన్నం వద్దు. మరి ఏం తింటావు? బ్రెడ్ తింటావా? బ్రెడ్ తింటావా? వద్దు, అన్నం వద్దు. రేవంత్కి అన్నమే పెట్టొద్దు కదా. తినవా అన్నం? తినవా అన్నం? తినవా? వద్దు వద్దు, అన్నం వద్దు. పెట్టా, అన్నం పెట్టాను. అన్నం అంటే ఏడుస్తుండ్రా. కొట్టు అన్నం కొట్టు.
ఏం తింటావు?
ఏం తింటావు మరి అన్నం తినకపోతే?
తింటావా అన్నం?
ఉప్మా కావాలి, ఇడ్లీలు, దోశలు, ఇంకా
ఇంకా
చెప్పు అన్నకు చెప్పు, ఏం కావాలి చెప్పు, తీసుకొస్తాడు.
అన్నం తింటావా?
అన్నమే తింటలేడు అస్సలు. హ్యాండ్ ఎక్సర్సైజ్ చేద్దాం. ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, మళ్ళీ అన్నమా, ఇట్లా అన్నా, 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 మళ్ళా ఇట్లా ఇట్లా ఇట్లా.
బాయ్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అన్నం పప్పు, అన్నం పప్పు చేస్తున్నా. అన్నం పప్పు చేయాలా? అన్నం, పప్పు, కూర, చారు, పెరుగు, నెయ్యి అన్నీ కలిపి, అన్నీ కలిపి, అన్నీ కలిపి, కలిపి, అన్నీ కలిపి, అన్నీ కలిపి. ఎక్సర్సైజ్ చేయనీయడండి. ఇప్పుడు ఇట్లా ఎక్సర్సైజ్లా చేస్తున్నాం అనుకో, ఏడుస్తాడు. అందుకని ఆటలాగానే చేయాలి నాకు. ఎక్సర్సైజ్ అంటేనే ఏడుస్తాడు. ఇప్పుడు ఇట్లా మనం అన్నం పప్పు అంటేనే ఊరుకుంటాడు. లేదు ఇట్లా మనం ఉత్తుతున్నాము ఎక్సర్సైజ్ కోసం అంటే ఒప్పుకోడు కదా. అన్నం పప్పు, అన్నం పప్పు, అన్నం పప్పు, కూర, చారు, పెరుగు అన్ని కలిపి, అన్ని కలిపి, అన్ని కలిపి, అన్ని కలిపి, అన్ని కలిపి, అన్ని కలిపి, అన్ని కలిపి. అన్నం పప్పు చేద్దాం. అన్నం పప్పు, అన్నం పప్పు, కూర, చారు, పెరుగు, నెయ్యి, అన్నం పప్పు, అన్నం పప్పు, అన్నం పప్పు చేద్దాం. అన్నం పప్పు.
పడేసినావా? ఏం కర్రీ తిన్నావు? ఏం కర్రీ తిన్నావు? ఎగ్ ఆనియనా? ఇంకా ఏం చేసినావు? టీ చేసినావా? ఏమన్నా ఆడుకున్నావా? ఏమన్నా ఆడుకున్నావా తమ్ము? బయటికి పోదామా? అచ్చి అచ్చి పోదామా? అచ్చి పోదామా? అందరూ మమ్మీని.
మాట్లాడు, మాట్లాడుతూ.
తమ్ము, పోదామా? మమ్మీ తీసుకుపోతుందా?
పోదామా? పోదాం, పోదాం.
మమ్మీ తీసుకు వద్దంట.
వద్దా? సరే, నేనేం రాను, మీరే పోండి.
పోదామా? అచ్చి పోదామా?
ఎక్కడ పోతారు?
వండర్లా, వండర్లా.
ఎటు? వండర్లా పోతారా? అవునా?
పోదామా? తాత తీసుకొస్తా, తాత.
తాత తీసుకుపోతారా కార్లా? పోతారా? సామి తాత పోతారా? పోండి, పోండి.
పోదాం, పోదాం.
పోదాం, పోదాం. ఎటు పోదాం? హైదరాబాద్ పోదామా? తాత పోదామా?
బస్సులో పోదామా, కార్లో పోదామా? బస్సులో పోదాం. కామా? ఎందుకు?
సంవేద్య పోదామా? సంవేద్య పోదామా? సంవేద్య పోదాం. ఓకే, ఓకే, సంవేద్య పోదామా?
అవునా? సరే, పోదాం, పోదాం. పోదాం, సమేద్య పోదాం, సమేద్య.
సంవేద్య పోదామా? సంవేద్య పోదామా? సరే, పోదాం, పోదాం. సంవేద్య పోదాం, తాత పోదాం, అమ్మమ్మ పోదాం. పోదామా? తాతలు పోదామా? తాతలు పోదామా? తాతల దగ్గర పోదాం. తాతలు అంటే కదా, తాత దగ్గర పోదాం.